మీకు గోపిచంద్ తాప్సీ నటించిన సాహసం సినిమా గుర్తుందా? అందులో పాకిస్తాన్లో ఉన్న ఓ శక్తి పీఠాన్ని దర్శించుకునేందుకు తాప్సీ వెళ్తుంది. తోడుగా గోపిచంద్ కూడా వెళ్తాడు. ఆ శక్తి పీఠమే హింగ్లాంజ్ మాత. అప్పట్లో పాకిస్తాన్లో ఉండేది. ఇప్పుడు balochistan ప్రత్యేక దేశం అంటుంది కాబట్టి హింగ్లాంజ్ మాత ఆలయం balochistan కిందకు వస్తుంది. అందుకే రండి రారండి ఇండియన్స్ దర్శనం చేసుకోండి అని సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు balochistan వాసులు. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తి పీఠాలని చెబుతారు. వాటిల్లో పద్దెనిమిదిని అష్టాదశ శక్తి పీఠాలు అంటారు. ఇవే ముఖ్యమైనవి. కానీ వేరువేరు గ్రంథాల్లో శక్తి పీఠాలు యాభై ఒకటి, యాభై ఐదు, నూట ఎనిమిది ఇలా వివిధ రకాల లెక్కలు చెబుతారు. హింగ్లాంజ్ దేవి శక్తిపీఠంగా పేర్కొంటారు. పాకిస్తాన్లో కరాచీకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో balochistan అనే ప్రాంతంలో ఉన్నదే ఈ హింగ్లాంజ్ దేవి ఆలయం. రీసెంట్గా భారత్పై పాక్ ఉగ్రవాది ఉగ్రవాద స్థావరాలను పేల్చేసింది. ఆ తర్వాత మన పౌరులపై, సైనికులపై పాకిస్తాన్ సైనికులు విరుచుకుపడ్డారు. ఆ సమయంలోనే balochistan భారత్కి సపోర్ట్ చేసింది. పాకిస్తాన్ నుంచి తమకు విముక్తి కావాలి అంటూ ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. ఇందులో భాగంగా భారతీయులకు ఆహ్వానాన్ని పలుకుతుంది. స్థల పురాణం ప్రకారం అమ్మవారి తలలో కొంత భాగం ఇక్కడ పడిందని చెబుతారు. అందుకే ఇక్కడ విగ్రహానికి ఓ రూపు ఉండదు. చిన్న గుహలో మట్టితో చేసిన పీఠం మీద సింధూరం పూసిన రాయి కనిపిస్తుంది. సంస్కృతంలో సింధూరాన్ని హింగళము అంటారు. అందుకే హింగ్లాజ్ మాత అని పూజలందిస్తారు భక్తులు. మరో పురాణ కథ ప్రకారం ఒకప్పుడు హింగలుడనే రాక్షసుడు ప్రజల్ని పీడిస్తేవాడు. ఆ రాక్షసుడిని సంహరించేందుకు అమ్మవారు అవతరించిందని చెబుతారు. హింగలుడు ఓ గుహలోకి వెళ్ళినప్పుడు అమ్మవారు హింగలుడిని సంహరించారు. అప్పటి నుంచి అమ్మవారికి హింగ్లాజ్ అనే పేరు స్థిరపడింది. హింగ్లాజ్ దేవి ఆలయం లోపల లోయల మధ్య ఉంటుంది. అప్పట్లో ఈ ఆలయానికి చేరుకోవాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు పెరిగిన సదుపాయాలతో అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. పైగా నిరంతరం ఆలయం సందడిగానే ఉంటుంది. ఏటా ఏప్రిల్లో నాలుగు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది. అనారోగ్యంతో బాధపడిన వారు, ఆపదలు ఎదుర్కొనేవారు హింగ్లాజ్ మాతని దర్శించుకుంటే అవన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే ఎంతో దూరం నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. పైగా క్షత్రియుల్లో కొన్ని శాఖల వారికి ఈ అమ్మ కులదైవం. పరశురాముడు క్షత్రియులందరినీ హతమారుస్తున్నప్పుడు హింగ్లాజ్ మాత కొందరు క్షత్రియులను రక్షించిందట. అందుకే వారి వారసులు ఇప్పటికీ ఆమెను కొలుస్తారు. కేవలం హిందువులు మాత్రమే కాదు, ముస్లింలు కూడా హింగ్లాజ్ మాతను ఆరాధిస్తారు. వారంతా నానీకి మందిరని పిలుస్తారు. అమ్మవారికి కాషాయపు వస్త్రాలు, అగరొత్తులు అందిస్తారు. పాకిస్తాన్లో దేవాలయాలన్నీ కాలగర్భంలో కలిసిపోయినా హింగ్లాజ్ మాతా ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండానే ఉంది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.